Good morning sir.
Very very good morning అండి.
సార్ నా పేరు మొహమ్మద్ అఫ్సర్ సార్.
ఎస్ అఫ్సర్ గారు చెప్పండి.
సార్ నేను సార్ నేను మెదక్ నుండి మాట్లాడుతున్నాను సార్.
ఓకే
సార్ నాకు నా అప్లైనర్ వచ్చేసి మోహన్ రావు గారు, విఠల్ గారు సార్. సార్ నేను ఇక్కడ మా వాళ్ళు పరిచయం చేశారు. మా ఆ, మా చిన్నమ్మ ఉంటుంది, వాళ్ళు ఇక్కడ దౌలతాబాద్లో ఉంటారు. వాళ్ళ వెరికోవెన్స్ కొద్దిగా ముఖాల నొప్పులు ఉండే వాళ్ళకు నేను ఆ, సార్ వాళ్ళకు పిలిపించి ఇక్కడ ఇచ్చామన్నట్టు. హలో,
సార్ చెప్పండి, మీరు చెప్తూ వెళ్ళండి, మీరు మీరు చెప్పాల్సిన విషయం చెప్పండి.
ఆ, ఇచ్చాము. వాళ్ళు ట్వంటీ డేస్ వాడారు. వాడిన తర్వాత రిజల్ట్ వచ్చింది. కంటిన్యూ వాళ్ళు త్రీ మంత్స్ వరకు వాడారు. వెరికోవెన్స్ వెళ్ళిపోయాయి. మళ్ళీ ఏంటంటే మొక్కల నొప్పులు వెళ్ళిపోయాయి సార్. వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు సార్. ఇంకో ఏంటంటే ఇక్కడ ఎజాజ్ భాయ్ అని ఒక అతను ఉన్నాడు, డయాలసిస్ పేషెంట్. వీక్లీ టూ డేస్కి ఒకసారి డయాలసిస్ చేయించుకుంటారు. దీని వల్ల ఆయనకు కూడా డయాలసిస్ కొద్దిగా తగ్గిపోయిందండి. ఆ, అతను ఇప్పుడు ఇప్పటికీ టూ మంత్స్ నుంచి వాడుతున్నారు. షుగర్ లెవెల్ కూడా నార్మల్కి వచ్చింది. మళ్ళీ ఒక క్యాన్సర్ పేషెంట్ ఉన్నారు మా ఊర్లో, ఆ, మా పిట్ల వెంకటమ్మ అని, వాళ్ళకి ఇచ్చామన్నట్టు. వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ట్వంటీ డేస్ నుంచి వాడుతున్నారు. కడుపులో నొప్పి ఉంటుండే, గర్భాశయంలో ప్రాబ్లం ఉండే, డాక్టర్స్ అందరు చేతులు ఎత్తేసారు అన్నట్టు. వారు ఆమెకి ఇవ్వడం వల్ల కొద్దిగా కడుపులో నొప్పి వచ్చేసి తగ్గిపోయిందండి. ఇంకోటి ఏంటంటే ఆకలి లేకుండే ఆమెకి, కొద్దిగా ఆకలికి మా- ఆకలి కూడా అవ్వడము స్టార్ట్ అయింది. వాళ్ళు డాక్టర్స్ ఏమన్నారంటే, వాళ్ళు ఏ డాక్టర్ కిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్తే ఆమెకు ఓన్లీ ఒకటి వైటమిన్స్ సిరప్స్, మళ్ళీ ఏంటంటే ఎంజైమ్ సిరప్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు వాళ్ళు. ఏది ఆ క్యాన్సర్ అనేది ఆ రోగానికి ఏ మందులు ఇవ్వడం బంద్ చేశారు వాళ్ళు. ఇవే వాడండి ఇవే వాడండి అని చెప్తున్నారు, టెస్టులు చేపిస్తున్నారు, లక్షల లక్షలు కుమ్మ ఇచ్చారు. అక్కడ కాలేదు. కావడం వల్ల నాకు ఉమ్, నాకు తె- నాకు తెలియడం వల్ల నేను పోయాను. పోయి యాక్చువల్లీ ఏంటంటే నేను ఆర్ఎంపీ డాక్టర్ని సార్. నేను ఇక్కడ ఊర్లో కదా, వాళ్ళు వచ్చి ఇట్లా ఇట్లా ఉంది బేటా, ఇట్లా ఏం చేయాలి అని అంటే మా ఊర్లోనే, మా ఊరే అది వాళ్ళది. ఇవ్వడం వల్ల కొద్దిగా వాళ్ళకు నయం ఉంది ఇప్పటికీ ట్వంటీ డేస్. కానీ ఏంటంటే వాళ్ళు తీ- కొద్దిగా చాలా పేదవాళ్ళు, పొలం అమ్ముకొని చేసుకున్నారు వాళ్ళు. ఇప్పటివరకు కాలేదు, ఇప్పుడు ఏం లేదు. కానీ ఆ, అట్లా ఇట్లా చేసి మళ్ళీ టూ ప్యాకెట్స్ కంప్లీట్ అయిపోయి మళ్ళీ ఇంకా రెండు ప్యా ఇంకా ఇంకా మూడు ప్యాకెట్లు తెప్పియమని చెప్పేశారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే నా క్లినిక్ ముంగట ఒక మేదరి అంజనేయులు అని అతను ఉన్నాడు. వాళ్ళ భార్య ఎయిట్ ఇయర్స్ నుంచి బాడీలో మొత్తము తిమ్ముర్లు వస్తాయి సార్, టోటల్ తిమ్ముర్లే. ఆ తిమ్మురు అంటే ఆమెకు చెవులు గుయ్యమని సౌండ్ రావడము, ఆ తిమ్ముర్లతోటి ఈ యొక్క కన్ను అయితే చిన్నగా అయిపోవడము. నేను ఏంటంటే ఆమెకు దెబ్బ తాకింది, నాకు తెలియదు. దెబ్బ తాకడం వల్ల నేను ఒక టీటీ ఇద్దామని బీపీ చెక్ చేస్తాం కదా సార్, బీపీ చెక్ చేస్తే ఆమెకు one eighty by one twenty ఉన్నది సార్ బీపీ. అరే ఇంత బీపీ ఉంది ఏంటంటే నేను ట్యాబ్లెట్ కూడా ఇచ్చాను. ట్యాబ్లెట్ ఇస్తే బీపీ తగ్గట్లేదు.
అరే ఇదేంది ఇదేందని నేను ఆలోచించాను. ఎట్లా అంటే మళ్ళీ ఏం చేశానంటే, సరే ఇవ్వు సార్ ఇంజక్షన్ ఇంజక్షన్స్ ఇయ్యా, దానికి నేను ట్యాబ్లెట్స్ ఇస్తా అని ట్యాబ్లెట్స్ ఇచ్చాను. క్లావెమ్ ఇది అసెక్లో ఎస్పీ అవి ఇచ్చేసాను. దెబ్బ తాకడం వల్ల చాలా పెద్ద గాయమైంది. సరే అని వాడిన తర్వాత నేను చెప్పాను, ఇది ఈ ప్రాబ్లంకి ఈ ప్రాబ్లంకి ప్రొడక్ట్ ఒక ప్రొడక్ట్ ఇస్తాను, బాగుంటుంది, అది వాడండి, మీరు వాడితే తగ్గుతుంది చూడండి అని చెప్పాను. సరే అని తెప్పి సార్ అని చెప్తే సరే అని తెప్పించాను. నేను మోహన్ రావు సార్ వాళ్ళని పిలిపించేసి ఇచ్చాను. వాళ్ళకి టూ ప్యాకెట్స్ ఇచ్చాను. టూ ప్యాకెట్స్ ఇవ్వడం వల్ల బా నెక్స్ట్ డే నుంచి రిజల్ట్ స్టార్ట్ అయింది. చెమటలు రావడం అంటే పిచ్చి చెమటలు, మొత్తం ఆమె వేసుకున్న బట్టలన్నీ నానిపోవడం. నేను అన్నా, అరే వాళ్ళు భయపడిన దగ్గర ఉరికొచ్చారు, అరే ఇట్లా చెమటలు వస్తున్నాయి సార్, ఎట్లా చేయాలి, ఎట్లా, ఏం టెన్షన్ పడే అవసరం లేదు, అది నీకు వర్క్ చేస్తుంది, రిజల్ట్ వస్తుంది, మీరు ఏం టెన్షన్ చేస్తారు. కంటిన్యూ టెన్ డేస్ వాడారు, మళ్ళీ టెన్ డేస్ మళ్ళీ ఇంకో టెన్ డేస్ వాడారు. బీపీ చెక్ చేస్తే ఇప్పటికీ వాళ్ళు సిక్స్టీ డేస్ నుంచి వాడుతున్నారు. కొద్దిగా చాలా పేదవాళ్ళు. ఇప్పుడైతే ఆమెకు B P one twenty by eighty, miracle sir, excellent result sir. ఆమె ఏమనుకున్నా అంటే నేను ఎట్లయినా చనిపోతాను, నేను బతకలేను అని అన్నది సార్. నేను నేను కూడా చాలా ఆనందపడ్డాను సార్. కా కాబట్టి ఈ క్యూర్ సెల్ తెచ్చిన ఈ మన దక్షిణ భారతదేశంలో సౌత్ ఇండియాలో పరిచయం చేసినందుకు నయన్ సార్, నయన్ ప్రసాద్ సార్కి, అందరికీ, మీరు అందరికీ, రవిచంద్ర అందరి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్. మరీ మరీ మా Mohan Rao sir, Iqbal sir, Vittal sir వాళ్ళకి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను సార్. Thank you sir. చాలా బాగుంది సార్, ఇది చాలా అంటే చాలా బాగుంది sir. Thank you sir.
Yes sir, yes sir. Afsar గారు సూపర్ సూపర్, నిజంగా చాలా చక్కటి రిజల్ట్ ఇచ్చారండి. Super super, very good sir.